హెల్పింగ్ హ్యాండ్స్ నూట యాభై తొమ్మిదవ దివ్యాంగులకు నిత్యావసర సరుకుల పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వై కోటేశ్వరబాబు స్వాగతం పలికి శాలువాతో సత్కరించిన హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా, న్యాయవాదులు రమేష్ బాబు, రాజేశ్వరరావు. అనంతరం ముఖ్య అతిథి కోటేశ్వరబాబు చేతుల మీదుగా ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోటేశ్వరబాబు మాట్లాడుతూ పేదలకు సాయం చేస్తున్న మునీర్ బాషాకు అభినందనలు తెలిపారు. ప్రజాసేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా మాట్లాడుతూ ఆంధ్రశ్రీ అవార్డు గ్రహీత ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కోటేశ్వరబాబు కరోనా సమయంలో ప్రజలకు తన వంతు సాయం చేశారని, అంతేకాకుండా మూగజీవాల ఆకలి తీర్చడానికి ఆయన చేసిన కృషి ఎనలేనిదన్నారు. పదవ తరగతి విద్యార్థులకు పరీక్షల నేపథ్యంలో నియోజకవర్గ స్థాయిలో విద్యా సామాగ్రి అందిస్తూ ఉండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
స్వార్థం లేకుండా నిస్వార్థంగా సుమారు పదమూడు సంవత్సరాలుగా ఏకతాటిగా ప్రతి నెల నిరాశ్రయులకు సాయం చేయడం అంటే ఆషామాషి కాదు. నేనైతే అంతిమంగా నాకు ఏ స్వార్థంగా ఆయన ఒక ఇల్లు కూడా లేదు, వాడు ఇంట్లోనే ఉంది. ఆ, మనం పోతూ పోతూ ఏం తీసుకుపోము, మనం చేసే సేవలే మనకు చిరస్మరణీయంగా ఉంటాయి, వాళ్ళ గుండెల్లో చోటు సంపాదిస్తామని ఆలోచనతో ఆయన చేస్తున్నాడు. నాకు సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఆయన ఈ కార్యక్రమాలు కూడా మేము భాగస్వాములు.
రాజు డ్రెస్ వేసుకొని రాజు దర్బార్ నేను ఒక గంట క్రితం గొర్రెలు మేపుతున్నా. ఈ గంటలో సింహాసనం ఎక్కా. ఆ? ఆ దేవుడు చేసిన పనా కాదా? ఆ మాయగా.